ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్తమానం నుంచి 7వ అధ్యాయంలో 13, 14 వచనములు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై యున్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై యున్నది, దాన్ని కనుగొనువారు కొందరే. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసిస్తున్న మీ ఆత్మను దేవుని కృప తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.